అధికారుల పైన అంతస్థలం స్థలాన్ని మున్సిపల్ సిబ్బంది పైన నోటీస్ చెప్పకుండా బేస్మెంట్ కూరగొట్టే అధికారుల పైన దీనికి సహకరించిన మున్సిపల్ కౌన్సిలర్ గట్టపతి పవన్ గారి మీద కౌన్సిలర్ పవన్ కౌన్సిలర్ పవన్ White chairman pavan, down, down. White chairman pavan, down, down. White chairman pavan, down, down. Why chairman pavan, down, down. White chilmeal, pavan, down, down. We karmitla, aik ke da.

కూర్ కూలగొట్ట గడ్డ మీద పవన్ పవన్ గట్టన్యాలు చేస్తున్నాయి పవన్ గడ్డ పవన్ గడ్డ పవన్ గడ్డ పవన్ కట్ట సంఘ ఫంక్షన్ పాలసీ అనుకున్నట్టు పదిహేను వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్లో ఏడుగుంటల స్థలం సి ప్రభాకర్ పేరు మీద ఉన్నది అట్టి స్థలంలో రోడ్డు తర్వాత డ్రైనేజీ డ్రైనేజ్ తర్వాత మొత్తం స్థలంలో బేస్మెంట్ కట్టుకుంటే ఇంకా విడల్పు కావాలంటే విడల్పు లే జరిపి కూడా కట్టుకోవడం జరిగింది మూడు ఫీట్లు అక్కడ వాడకట్టు ప్రజలతోని కొలతలేసి జరపడం జరిగింది జరుపుకున్న తర్వాత ఎలా నోటీస్ ఇవ్వకుండా చెప్పకుండా మాతో సంప్రదించకుండా మా కమ్యూనిస్ట్ పార్టీ మరి అన్ని విధాలుగా ప్రజలకు సేవ చేసుకుంటుంటే కార్మికుల హక్కులను కాపాడుకుంటూ మా కార్మికులతో ఉంటుంటే మరి మేము మేము లేని సమయంలో మమ్మల్ని మమ్మల్ని మా మాకు సంప్రదించకుండా దాన్ని మున్సిపల్ అధికారులకు తప్పు సమాచారం ఇచ్చి వాళ్ళతోటి కూల కొట్టించడం ఎంతవరకు న్యాయమో మరి గడ్డ మీద వైస్ చైర్మన్ పవన్ గారు మరి చెప్పాల్సిన బాధ్యత అలాగే కమిషనర్ గారికి తెలియదా ఈ కొరట్లలో ఎన్ని ఫీట్ల స్థలం ఉంది ఎన్ని ఫీట్ల స్థలాలు ఎన్ని ఎన్ని అక్రమాలు జరుగుతూ ఉంటే అవన్నీ ఎన్ని కూల వరకు ఒక్కడికి కూలగొట్టకుండా ఒక బేస్మెంట్ కూలగొట్టకుండా మేము సొంత స్థలాన్ని కట్టుకుంటూ కూలగొట్టడం ఏంది మమ్మల్ని అడగకుండా మమ్మల్ని సంప్రదించకుండా ఒక కమ్యూనిస్ట్ పార్టీ స్థలం అని చెప్పినా కూడా ఆడ జెండాలు ఉంటాయి ఆడ బోర్డు ఉంటుంది మా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉంటారు ఆ స్థలాలను మీద నువ్వు చేసుకునే అధికారాలు మీకు ఎక్కడ మేము అడుగుతున్నాం ఈ కొరుట్లలో అన్యాయాల దోపిడీకి దోపిడీకి నిలమైనటువంటి మున్సిపాలిటీ మరి ఆ అక్రమాలకు దోపిడీలకు నిలయంగా మారుతున్నటువంటి సమస్యలు పక్కకు పట్టించుకోకుండా ఏదో పర్సెంటేజ్ల కోసం డబ్బు కోసం ఆశ ఆశపడి చేసినట్టు ఈ పనే తప్ప అనుకోలే పని కాదు కాబట్టి నీకు డబ్బు కావాలంటే అడగనుంటివి లేకుంటే స్థలం కావాలంటే అడగనుంటివి లేకుడు ఆడకట్టులు ఎవరన్నా ఇది ఆక్రమించుకుంటే అడగనుంటివి ఏ ఆక్రమించుకున్నా లేదు దుర్మార్గుల చేరే కాదు ఆడకట్టు వాళ్ళని తెలియదు ఆడకట్టు వాళ్ళ పేరు దొంగతనం రాసుకొని వచ్చి వాళ్ళ పేరు వాళ్ళకే తెలియదు కలిసి తీసుకొని వచ్చి మీరు కంప్లైంట్ చేసిన అని చెప్పి అక్రమంగా కూలగొట్టిన మా మీద పగబట్టి కూలగొడుతున్నావు నీకు ఏమొచ్చింది కులగొడితే నువ్వు నీ మీకు అతి మీకు అది మీ మా వందలాది బీడి కార్మి స్థలం అది కార్మిక సొమ్ముతో కష్టంతో ఉన్న స్థలం అది కార్మికుల హక్కు ప్రతి ఒక్క కార్మి ఉన్న బీడీ కార్మికులు అందరి హక్కు ఉన్నది ఇక్కడ ఆ స్థలంలో అది కార్మిక సొత్తు మా సంతోష స్థలం కాదు మేము మా ఇంటి కోసం కట్టుకునే కాదు అది బీడీ కార్మికులది కమ్యూనిస్టు పార్టీది కార్మిక సంఘాల జెండా ఆ స్థలంలో చేయసుకోండి అధికారం ఎవ్వరికి లేదు ఏదైనా ఉంటే మాట్లాడులి చర్చించండి పిలిపియ్లీ నోటీసులు ఇవ్వండి కోర్టుకోండి అవసరం మీకు సత్తా ఉంటే మీకు ధైర్యం ఉంటే దమ్ము ఉంటే లేకుండా మా దొంగ సాటు నచ్చి ఈ రకంగా దోపిడీ కుర్చివేసి మమ్మల్ని నష్టపరుస్తావా ఈ నష్టపరంగా మీరే కట్టేయాల్సిన బాధ్యత మీ మున్సిపల్ అధికారుల పైన ఉన్నది గంట మీ చైర్మన్ వైస్ చైర్మన్ మీద కూడా ఉన్నది ఎందుకంటే ఆయన కూడా మేము సంప్రదించినాం అయ్యా పరిస్థితి ఏంటి చెప్పు మేము అందరం కమ్యూనిస్ట్ పార్టీ వచ్చినాం మీరేమన్నా ఏమన్నా ఆబ్జెక్షన్ చేస్తే చెప్పండి అంటే మాకు చెప్పరు మాకు అడగరు మమ్మల్ని ఏమో పట్టించుకోరు ఇంత విధంగా మరి కూరగొట్టడం ఎంత న్యాయమవుతుంది మాకు కాబట్టి వెంటనే ఈ మున్సిపల్ అధికారులు మా స్థలాన్ని కూల్చివేసి దాని మీద చర్య తీసుకొని దాన్ని వెంటనే వాళ్ళే నష్టపరిహారం కట్టేలా వాళ్ళే కట్టించేయాలా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము ఎక్కడో కూరగొట్టుకు అన్యాయం కదా మాకు నోటీస్ ఇచ్చిందా మమ్మల్ని అడిగిందా వాళ్ళు సవరించిలా మేము తయారు చేతులట్టి మొక్కి మరి కార్మికు సొమ్ము కాపాడుతున్నాం ఎందుకు నియామం చేస్తుంది కాబట్టి ఇప్పటికైనా దయచేసి మీరంతా కూడా

ముప్పై ఫీట్ల రోడ్ రోడ్ అని మాకేమైనా ఆధారమేముంది మీ కదా ముప్పై ఫిట్లు ఉంచామని చెప్పండి అది పక్కపడ్డ ఇరవై నాలుగు ఫిట్లు ఉంటుంది మేము ముప్పై ఫీజు మీద కలుసుకోవాలా ఆ పదవ వాళ్ళు ఎన్ని ఇరవై ఫీతం మీద లేవు ఎన్ని ఫీతం మీద లేవు తర్వాత చట్టం కమ్యూనిస్ట్ పార్టీ ಚೆಂಡ್